Hello, good morning friends, welcome back to Chinni's vlog channel. ఈరోజు నేను మీకు కొన్ని చిట్కాలు చూపిస్తానండి. అది మన డైలీ లైఫ్లో చాలా యూజ్ అయ్యే చిట్కాలు, మీరు కూడా యూజ్ చేయండి. I hope మీకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. దాని గురించే మీకు ఈరోజు ఈ వీడియోలో కొన్ని చిట్కాస్ చూపిస్తాను. ఫస్ట్ చిట్కా ఏంటంటే ట్యాబ్లెట్. మన ఇంట్లో చాలా ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి. ట్యాబ్లెట్లు ఒక బౌల్లో వాటర్ వేసి ఆ ట్యాబ్లెట్ని మెల్ట్ చేయండి. కొన్ని ట్యాబ్లెట్స్ ఏంటి హాఫ్ అన్ అవర్ పడుతుందండి మెల్ట్ అవ్వడానికి, కొన్ని ఈజీగా మెల్ట్ అయిపోతాయి. నేను వేసిన ట్యాబ్లెట్ అయితే టూ సెకండ్స్లో మెల్ట్ అయిపోయిందండి. చక్కగా నీట్గా ఇవ్వండి, చక్కగా మొత్తం మెల్ట్ చేసేసాక వాటర్లో శుభ్రంగా కలిపేసాక ఆ వాటర్ని ఏం చేయాలంటే స్టవ్ దగ్గర అండి, మెయిన్ స్టవ్ దగ్గర మనకి వంటలు అవి చేస్తాం కదండి, అక్కడ జిడ్డు అది ఉండడం వల్ల బొద్దింకలు వస్తాయి, చీమలు వస్తాయి. ఎంత క్లీన్ చేసినా బొద్దింకలు మాత్రం ఏదో విధంగా మాత్రం వచ్చేస్తాయి. సో ఈ ట్యాబ్లెట్ ఈ వాటర్ ఇలా కలిపేసి క్లీన్ చేయండి, శుభ్రంగా మొత్తం చిలకరించండి ఆ స్టవ్, ఇంకా ఆ చుట్టుపక్కల ఉన్న ఏరియాని అంతని, ఆ పైన గోడకి, ఆ టైల్స్కి, పక్కనున్న అన్నిటికీ అలా వాటర్తోని శుభ్రంగా నీట్గా క్లీన్ చేయండి. ఆ రిజల్ట్ మీకు కంపల్సరీగా కం కనిపిస్తుంది. బొద్దింకలు అయితే దగ్గరికి రావు, చీమలు కూడా పట్టవు. ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఎక్కడ చూస్తే అక్కడే చీమలు అయితే వచ్చేస్తున్నాయండి. సో దాని గురించి ఈ రెమెడీ మాత్రం చాలా యూజ్ అవుతుంది. మీరు ట్రై చేయండి. ఈ రెమెడీ కానీ నచ్చుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా శుభ్రంగా తుడుచుకోవాలి. బొద్దింకలు పోవడానికి హిట్ అది స్ప్రే చేస్తూనే ఉంటామండి. హిట్ స్ప్రే చేసిన టూ డేస్ తర్వాత మళ్ళీ బొద్దింకలు వచ్చేస్తుంటాయండి. దాని బదులు ఇలా ట్యాబ్లెట్స్ చాలా ఉంటూనే ఉంటాయి కదండి ఇంట్లో. సో ఇలాగ యూస్ చేయండి. ఇలాగ శుభ్రంగా క్లీన్ అయిపోయాక లాస్ట్లో ఇంకా కొంచెం నీళ్ళు ఉండిపోతాయి కదా, సింక్లో మొత్తం గిన్నె అన్ని తోమేసాక సింక్లో ఇలా వేసి విడిచిపెట్టేయండి. నైట్ టైం బొద్దింకలు అవి రాకుండా ఉంటాయి. ఇలా వేసి అలా విడిచిపెట్టేయండి. ఇంకా ట్యాబ్లెట్ స్ట్రిప్ ఉంటుంది కదండి, ఆ స్ట్రిప్తో ఇలాగ ఇక్కడ చూడండి, దీనికి ఆయిల్ జిడ్డు మరకలు అవి ఉండిపోయి గట్టిగా పట్టేస్తాయి కదండి, దాంతో కూడా మీరు ఇలాగా క్లీన్ చేస్తే వచ్చేస్తుంది చక్కగా. నెక్స్ట్ రెమెడీ వచ్చేసరికి మ్యాచ్ బాక్స్. మ్యాచ్ బాక్స్ ఇది యాక్చువల్గా రైనీ సీజన్లో ఏమవుతుంది, మ్యాచ్ బాక్స్ సరిగ్గా వెలగు, అంటే చెమ్మదానం వచ్చేసిన వల్ల కొంచెం తొందరగా వెలగవండి. అప్పుడు దానికోసం ఈ చాక్ పీస్ దాంట్లో పెట్టేసి ఇలా క్లోజ్ చేసి పెట్టేసామనుకోండి, ఆ చెమ్మదనం అంతా ఆ చాక్ పీసు లాగేసుకుంటుంది. నెక్స్ట్ ఈ సైడ్ ఏమో ఏం చేయాలి, పౌడర్ పౌడర్ అప్లై చేయాలి. మీరు ఏ you powder use చేస్తారో ఆ పౌడర్ని కొంచెం ఈ విధంగా అప్లై చేసాక అప్లై చేస్తారనుకోండి, మీకు చమ్మదనం అనేది ఉండదు. ఆ తర్వాత చక్కగా వెలుగుతుందండి. ఇది చాలా యూజ్ అవుతుందండి. అది రైనీ సీజన్లో మాత్రం చాలా యూజ్ అవుతుందండి ఈ చిట్కా. నెక్స్ట్ చిట్కా వచ్చేసరికి రైస్. రైస్లో జనరల్గా పొట్లు కట్టేస్తాయి, దానికి పురుగు కూడా వచ్చేస్తుందండి కొన్ని రోజులు ఉండేసరికి. సో ఇలాగా బిర్యానీ ఆకులు అంటారు కదా, తేజపత్తి, దానికి ఒక ఫైవ్ సిక్స్ అలా వేసి రైస్తో కవర్ చేసి పెట్టి మూత పెట్టి ఉంచండి. మీ బియ్యానికి ఏ పొట్లు కూడా కట్టవు, చక్కగా నీట్గా ఉంటాయండి. నెక్స్ట్ రెమెడీ ఇగోండి. ఈ మనకి జనరల్గా ఆడవాళ్ళకి వంటలు చేసినప్పుడు ఎక్కువ తగిలేది కుక్కరు అండ్ కళాయి తగిలిపోతుంది కదండి. వెంటనే తగిలిన వెంటనే చాలా మంట వచ్చేస్తుంది. మీకు తగిలిన వెంటనే ఏం చేయాలంటే ఒక పొటాటో తీసుకొని కట్ చేసి దాని మీద కొంచెం అలాగ రబ్ చేయండి. రబ్ చేస్తే మీకు బబుల్స్ కూడా ఎక్కవు. నెక్స్ట్ బ్లాక్ డాగ్ ఉండిపోతుంది కదండి, అది కూడా ఉండదు. ఇది చాలా యూజ్ అవుతుందండి ఈ రెమెడీ. నెక్స్ట్ నిమ్మకాయలు అండి. సమ్మర్ సీజన్ అంటే నిమ్మకాయల కాస్ట్ కూడా ఎక్కువ పెరిగిపోతుందండి. మనం నిమ్మకాయలు తెచ్చి ఫ్రిడ్జ్లో పడేస్తాం. మనకి ఎప్పుడూ నిమ్మకాయ నీళ్ళు తాగినప్పుడు గుర్తొస్తాయి ఆ నిమ్మకాయలు ఉన్నాయా అని. అప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసేసరికి నిమ్మకాయలు అన్నీ కుళ్ళిపోయి ఉంటాయి. సో నిమ్మకాయలు చాలా రోజు వరకు నిల్వ ఉండాలంటే ఏం చేయాలంటే ఇలాగ న్యూస్ పేపర్లో కట్టేసి ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇలాగ మీరు చేస్తే నెల, రెండు నెలలు, మూడు నెలలు కూడా నిమ్మకాయలు మాత్రం ఫ్రెష్గా ఉంటాయండి. అలాగే ఈ విధంగా చేసుకోండి. ఇదిగోండి మొత్తం అలాగా నేను ఒక నిమ్మకాయని లేకపోతే రెండేసి నిమ్మకాయలు అనేది కావాల పేపర్లో చుట్టేసి బాక్స్లో పెట్టి చక్కగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఒక నెల రోజుల తర్వాత చూడండి నిమ్మకాయలు మీకు అలాగే ఫ్రెష్గా ఉంటాయి. జనరల్గా మా మార్కెట్ నుంచి తెచ్చిన వెంటనే నిమ్మకాయలు ఒక కవర్లో వేసి పెట్టేస్తామండి. ఆ కవర్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ చమ్మదనానికి ఏం తొందరగా కుళ్ళిపోతాయండి నిమ్మకాయలు. ఈ విధంగా పేపర్లో చుట్టు పెడితే నీట్గా ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఎండుమిర్చి అండి. మనం కాడలు తీస్తాం కదా, యాక్చువల్గా కాడలు లేనివే వచ్చాయి, కొన్ని దానికి కాడలు ఉండిపోయి. ఆ కాడలు తీసినప్పుడు చెయ్యి చాలా మంట వచ్చేస్తుందండి. మనం సోప్తో క్లీన్ చేసినా అది మన హ్యాండ్ మొహం మీద ఎక్కడ పెట్టినా మొహం కూడా చాలా మండిపోతుంటుంది. సో దీనికి క్లీన్ చేసుకోవడానికి కూడా నేను చెప్తాను. తర్వాత గ్రీన్ చిల్లీ అండి, దీనికి కూడా కాడలు తీసే మీరు ఒక బాక్స్లో పెట్టుకుంటే కొన్ని రోజు నిల్వగా ఉంటాయి మిర్చి. లేకపోతే ఆ కాడల దగ్గర కుళ్ళిపోతాయండి, వాటర్ కొంచెం కంటెంట్ ఎక్కువైపోయి కుళ్ళిపోతాయి. సో ఇలా తీసేసరికి మన చేతిలో మంట వస్తుంది కదండి, అది మన ఫేస్ మీద పెడతామా ఇంకా మండిపోతుంది. సో దాని గురించి ఏం చేయాలంటే మీరు యూస్ చేసిన ఏ పేస్ట్ అయినా పర్వాలేదు, ఆ పేస్ట్ తీసుకొని కొంచెం చేతి మీద ఇలా అప్లై చేసుకొని ఫస్ట్ నీళ్ళు లేకుండా చక్కగా మొత్తం అప్లై చేసుకొని పాముకోండి.
ఈ విధంగా శుభ్రంగా పామేసాక వాటర్తో కడుక్కోండి. ఆ మిర్చి ఉన్న పవర్ అంతా పోతుందండి, ఏ కారం ఏమీ అనిపించదు. ఈ విధంగా నీట్గా క్లీన్ అయిపోద్దండి హ్యాండ్. నెక్స్ట్ ఎండుమిర్చినండి మనం తెచ్చాక ఇంకా అలాగా కవర్లో ఉంచేసాం అనుకోండి, మెత్తబడిపోతాయి. అవి కొన్ని రోజులకి, ఒక టెన్ డేస్కే మెత్తబడిపోతాయి. ఆ మెత్తబడకుండా ఉండాలంటే కొంచెం లైట్గా వేపుకోవాలండి. సమ్మర్ సీజన్ కాబట్టి మీరు ఎక్కువ ఎండలో ఉంచినా ఓకే పర్వాలేదు. ఒక రైనీ సీజన్ అనుకోండి, అప్పుడు ఎండ ఉండదు కదా, అలాంటప్పుడు లైట్గా ఫ్రై చేసుకొని ఇలాగా చల్లారబెట్టగా ఒక కవర్లో మనం వేసి స్టోర్ చేసి ఉంచుకుంటే ఎప్పటికి కూడా మెత్తగా అవ్వవు, చక్కగా ఎండుమిరపకాయలు చక్కగా ఉంటాయండి. ఈ విధంగా స్టోర్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూసిన ఈ రెమెడీలో ఏ రెమెడీ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఛానల్ కానీ నచ్చితే, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.